సిఎస్కే మేనేజ్మెంట్ 2026 ఐపీఎల్ యాక్షన్కి అయితే పెద్ద పర్స్ amount తో రాబోతుంది. మరి ఈ 9 మంది ప్లేయర్స్ని రిలీజ్ చేసి పెద్ద పర్స్ amount తో యాక్షన్ రంగంలోకి అయితే దిగబోతుంది సిఎస్కే మేనేజ్మెంట్. మరి 9 మంది ప్లేయర్స్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన Kkr టీం వాళ్ళు కూడా రిలీజ్ చేసే కొంతమంది ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. మొదటిగా మన సిఎస్కే వాళ్ళు రిలీజ్ చేసే ప్లేయర్స్ గురించి అయితే తెలుసుకుందాం భయ్యా. మరి సిఎస్కే టీం అయితే బిగ్ ప్లానింగ్ చేస్తుంది 2026 ఐపీఎల్ యాక్షన్కి. మరి సిఎస్కే మేనేజ్మెంట్ రిలీజ్ చేసే ఆ 9 ప్లేయర్స్లలో మొదటి ప్లేయర్ గురించి అయితే తెలుసుకుందాం.
ఆ మొదటి ప్లేయర్ ఎవరో కాదు, మన రాహుల్ త్రిపాఠి. రాహుల్ త్రిపాఠికి అయితే మన యాక్షన్లో సిఎస్కే మేనేజ్మెంట్ వాళ్ళు అయితే 3.40 కోట్లు ఇచ్చి అయితే యాక్షన్లో కొనుక్కుంది. బట్ మన రాహుల్ త్రిపాఠి నుంచి అయితే అంత బాగా పర్ఫార్మెన్స్ లేదు 2025 ఐపీఎల్లో మన సిఎస్కే టీం తరపున. మరి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మన త్రిపాఠి. మరి త్రిపాఠి బై ఎస్ఆర్ఎస్ టీంలో అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసేవాడు. బట్ సిఎస్కేలోకి వచ్చాక దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మన రాహుల్ త్రిపాఠి. మరి రాహుల్ త్రిపాఠిపై అయితే చాలా నమ్మకం పెట్టుకుంది మన సిఎస్కే మేనేజ్మెంట్. బట్ మన రాహుల్ త్రిపాఠి అయితే పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు మన సిఎస్కే టీంలో. ఎనీవే మన త్రిపాఠి అయితే ఐపీఎల్ 2025లో సిఎస్కే టీం తరపున కేవలం 5 మ్యాచెస్ మాత్రమే ఆడాడు. ఆ 5 మ్యాచ్లలో కేవలం 55 పరుగులు చేసి అయితే వరస్ట్ పర్ఫార్మెన్స్ చూపెట్టాడు మన సిఎస్కే టీం తరపున. మరి ఇతనికి 3.40 కోట్లు అయితే దండుగా అనిపించింది నాకైతే. మరి త్రిపాఠిపై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి భయ్యా. మరి అతని చెత్త పర్ఫార్మెన్స్కి అయితే ఏ టీం అయినా రిలీజ్ చేయక తప్పదు. ఇక నెంబర్ 2 ప్లేయర్ వచ్చేసి డెవిన్ కాన్వే. కాన్వేపై అయితే చాలా హోప్స్ పెట్టుకుంది మన సిఎస్కే మేనేజ్మెంటు. మరి అందుకే ఇతనైతే 6.25 కోట్లు పెట్టి అయితే రిటర్న్ చేసుకుంది. బట్ ఇతని ద్వారా అయితే ఏం పర్ఫార్మెన్స్ అయితే చూడలేము మనము 2025 ఐపీఎల్లో. మరి ఇతనైతే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తాడని అనుకున్నాం ఓపెనర్గా వచ్చి, బట్ చాలా దారుణంగా ఫీల్ అయిపోయాడు భయ్యా. డెవిన్ కాన్వే అయితే పోయిన సీజన్లలో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. బట్ మన 2025లో చూసుకుంటే కనుక చాలా దారుణమైన పర్ఫార్మెన్సే చేశాడు. కేవలం మన సిఎస్కే టీం వాళ్ళు కూడా 6 మ్యాచెస్ ఆడిపించారు. ఎందుకంటే అతను అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు భయ్యా. మరి సిఎస్కే టీం అయితే మొత్తం ఫెయిల్ అయిపోయింది ఈ ప్లేయర్స్ వల్ల. అసలు ఏ ప్లేయర్ కూడా పర్ఫార్మెన్స్ చేయలేడు 2025లో మన సిఎస్కే టీంకి. మరి అలాగే మన డెవిన్ కాన్వే కూడా అసలు ఏం పర్ఫార్మెన్సే చేయలేము. అసలు ఇతనైతే చాలా హిట్టింగ్ ఎబిలిటీ ఉంటుంది ఇతని దగ్గర, బట్ నో పర్ఫార్మెన్స్. మరి ఎనీవే మన డెవిన్ కాన్వే అయితే కేవలం 6 మ్యాచ్లు ఆడాడు. ఆ 6 మ్యాచ్లలో కేవలం 156 పరుగులు చేసి చెత్త పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు డెవిన్ కాన్వే. మరి మన డెవిన్ కాన్వేని కూడా రిలీజ్ చేయక తప్పదు మన సిఎస్కే మేనేజ్మెంట్. ఇక నెంబర్ 3 పేరు వచ్చేసి దీపక్ కూడా. మరి దీపక్ కూడా అయితే అందరి ప్లేయర్స్ కంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి ఇతనైతే ఎట్టికి 1000కి 1000% అయితే రిలీజ్ చేస్తుంది మన సిఎస్కే మేనేజ్మెంటు. మరి ఐపీఎల్ 2025లో సిఎస్కే టీం తరఫున మొత్తం 7 మ్యాచ్లు ఆడాడు. ఆ 7 మ్యాచ్లలో కేవలం 31 పరుగులు మాత్రమే చేసి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు దీపక్ కూడా. మరి లక్నోలో అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు దీపక్ కూడా. మరి ఎప్పుడు వచ్చినా కానీ డకౌట్లు అయ్యి వెళ్ళిపోయేవాడు మన దీపక్ కూడా. మరి దీపక్ కూడా వల్ల అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది మన సిఎస్కే టీము. మరి దీపక్ కూడానైతే 100కు 100% అయితే రిలీజ్ చేస్తుంది సిఎస్కే మేనేజ్మెంటు. ఇలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేస్తే యాక్షన్లోకి పెద్ద పర్స్ అమౌంట్తో వస్తుంది సిఎస్కే మేనేజ్మెంటు. మరి ఈ ప్లేయర్ని అయితే తప్పక రిలీజ్ చేస్తుంది. నెంబర్ 4 ప్లేయర్ వచ్చేసి మనందరం రవిచంద్రన్ అశ్విన్ అని అనుకున్నాము. మరి ఒకవేళ అశ్విన్ ఐపీఎల్కి రిటైర్మెంట్ ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా రిలీజ్ చేస్తుండే మన సిఎస్కే టీం. బట్ మనకైతే ఏం పర్లేదు. మరి ఆగస్టు 27, 2025లో అయితే మన అశ్విన్ అయితే రిటైర్మెంట్ ఇచ్చాడు. మరి అతనైతే ఇప్పటి వరకు తన జర్నీ చూసుకుంటే కనుక 2008 నుంచి 2015కు సిఎస్కే టీంకి ఆడాడు. 2016 నుంచి 2017కి అయితే పూణే వారియర్స్కి ఆడాడు. 2018 నుంచి 2019కి పంజాబ్ కింగ్స్కి ఆడాడు. 2020 నుంచి 2021కి ఏమో మన ఢిల్లీ క్యాపిటల్స్కి ఆడాడు. 2022 నుంచి 2024 వరకు రాజస్థాన్ రాయల్స్లో ఆడాడు. ఇక 2025లో మన చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు అయితే యాక్షన్లో 9.75 కోట్లు పెట్టి అయితే కొనుక్కుంది. భారీ ప్రైస్కి అయితే కొనుక్కుంది మన సిఎస్కే మేనేజ్మెంటు. బట్ మన అశ్విన్ అయితే 2025లో మనం అనుకున్నంత పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. మరి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు మన అశ్విన్. ఒకవేళ అశ్విన్ ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా రిలీజ్ చేస్తుండే మన సిఎస్కే మేనేజ్మెంటు. బట్ ఇతనైతే 2025 ఐపీఎల్లో అనుకున్న స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేడు. మళ్ళీ అతనికి ఏజ్ అయిపోయింది కాబట్టి రిటైర్మెంట్ కూడా ఇచ్చేసాడు భయ్యా. అతనైతే ఇక వేరే లీగ్స్లలో చూడాలనుకుంటే మ్యాచెస్ చూడవచ్చు. వేరే లీగ్స్లో అయితే కంపల్సరీ ఆడతాడు అశ్విన్. మరి హ్యాపీ రిటైర్మెంట్ అశ్విన్. మరి అశ్విన్ ఫ్యాన్స్ ఉంటే కనుక కింద అశ్విన్ అని కామెంట్ చేసేయండి భయ్యా. ఇక నెంబర్ 5 ప్లేయర్ వచ్చేసి విజయ్ శంకర్. మరి విజయ్ శంకర్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తారంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. మరి సిఎస్కే టీంలోకి వచ్చిన ప్లేయర్స్ అందరూ అద్భుతంగా ఏం పర్ఫార్మెన్స్ చేయరు, మొత్తం ఫెయిల్ అయిపోయారు భయ్యా. మరి ప్లేయర్స్ అందరూ అయితే రిలీజ్ చేస్తుంది సిఎస్కే మేనేజ్మెంటు. మరి అందులో ఒక మన విజయ్ శంకర్. మరి ఐపీఎల్ 2025లో విజయ్ శంకర్ అయితే సిఎస్కే టీంకి 6 మ్యాచ్లు ఆడి 118 పరుగులు మాత్రమే చేశాడు. దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి ఇతనిపై కూడా చాలా హోప్స్ పెట్టుకుంది మన సిఎస్కే టీం. మరి ఇతనికైతే చాలా హిట్టింగ్ ఎబిలిటీ ఉంటుంది, కానీ ఏమంత పర్ఫార్మెన్స్ అయితే లేదు. మరి యాక్షన్లో ఇతనికైతే 1.8 క్రోర్స్ ఇచ్చి అయితే ఎక్కువ తీసుకున్నారు. మరి విజయ్ శంకర్ కూడా రిలీజ్ చేసి మన సిఎస్కే మేనేజ్మెంట్ వాళ్ళు అయితే వాళ్ళ పర్సన్ అయితే ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. మరి ఇతను కూడా ఇక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక నెంబర్ 6 ప్లేయర్ వచ్చేసి శ్రేయస్ గోపాల్. మరి ఇతనైతే బేస్ ప్రైస్కి మన చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు 30 లక్షలకైతే తీసుకున్నారు. ఇతనైతే ఒక అగ్రెసివ్ లెగ్ స్పిన్నర్ భయ్యా. మిడిల్ ఆర్డర్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడు మన శ్రేయస్ గోపాల్. బట్ ఇతనితో మనకు పెద్దగా యూజ్ లేదు. ఆల్రెడీ మన దగ్గర నూర్ అహ్మద్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఇతను కూడా ఇక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నెంబర్ 7 బౌలర్ వచ్చేసి కమలేష్ నాగర్కోటి. మరి కమలేష్ నాగర్కోటిని అయితే 30 లక్షల బేస్ ప్రైస్కి అయితే తీసుకుంది మన సిఎస్కే మేనేజ్మెంట్.
మరి ఇతనైతే అండర్ 19లో 150 కిలోమీటర్ స్పీడ్ బౌలింగ్ అయితే వేశారంట. మరి ఇతని స్పెషలైజేషన్ అయితే ఇతను ఒక allrounder, right arm quick bowler అంట భయ్యా. మరి అద్భుతంగా బౌలింగ్ చేయగలనంట. మరి ఇతను కూడా ఇంటికి పంపించేయాల్సి వస్తుంది. ఆల్రెడీ మన దగ్గర సిఎస్కేలో అద్భుతమైన బౌలింగ్ అయితే ఉంది. మరి అలాంటి బౌలింగ్ అయినా పెట్టుకొని ఇలాంటి బౌలర్స్ ఎంచుకొని వేస్ట్ భయ్యా. అందుకే యాక్షన్లోకి అయితే రిలీజ్ చేస్తుంది కమలేష్ నగరకోటిని. నెంబర్ 8 పేరు వచ్చేసి ముఖేష్ చౌదరి. మరి ముఖేష్ చౌదరిని అయితే మన సిఎస్కే మేనేజ్మెంట్ 30 లక్షల బేస్ ప్రైస్కి అయితే తీసుకుంది యాక్షన్లో. మరి ఇతనైతే మంచిగా వేయగలడని పేరైతే ఉంది. లెఫ్ట్ ఆర్మ్ సీమ్ బౌలర్ ఇతను ఒక స్పెషలైజేషన్. మరి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడని అంటున్నారు. బట్ ఇతనైతే సిఎస్కే టీంకి కేవలం 2 మ్యాచ్లు ఆడాడు. ఆ 2 మ్యాచ్లలో 36 బాల్స్ వేసి 71 పరుగులు ఇచ్చి కేవలం ఒక వికెట్ మాత్రమే తీసుకున్నాడు. అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయలేడు సిఎస్కే టీంకి. మరి ఇతను కూడా ఇక ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆల్రెడీ సిఎస్కే బౌలింగ్ లైనప్ అయితే అద్భుతంగా ఉంది. శామ్ కరణ్, మన ఖలీల్ అహ్మద్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. కాబట్టి ఇతన్ని కూడా ఇంటికి పంపించాల్సి వస్తుంది మన సిఎస్కే మేనేజ్మెంట్. ఇక నెంబర్ 9 లాస్ట్ ప్లేయర్ వచ్చేసి జమ్మీ ఓవర్టన్. మరి ఇతనైతే యాక్షన్లో 1,50,00,000 ఇచ్చి తీసుకుంది మన సిఎస్కే మేనేజ్మెంట్. మరి ఇతనైతే ఒక pace bowler and hitting ability ఉన్న బ్యాట్స్మెన్ అంట. మరి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలడని పేరైతే ఉంది. అందుకే ఇంత ప్రైస్ పెట్టి అయితే తీసుకుంది మన సిఎస్కే మేనేజ్మెంట్. మరి ఐపీఎల్ 2025లో మన సిఎస్కే టీం తరఫున ఇతను అయితే మొత్తం 3 మ్యాచ్లు ఆడి 36 బాల్స్ వేసి 83 పరుగులు అయితే ఇచ్చాడు. మరి ఇక బ్యాటింగ్లో చూసుకుంటే కనుక కేవలం 11 హైయెస్ట్ స్కోర్ మాత్రమే ఉంది భయ్యా. మరి బ్యాటింగ్లో అంతా హిట్టింగ్ ఎబిలిటీ అయితే చూపెట్టలేడు మన జమ్మీ ఓవర్టన్. మరి ఇతన్ని కూడా ఇంటికి పంపించేయాల్సి వస్తుంది మన సిఎస్కే మేనేజ్మెంట్. వీళ్ళ పర్సన్ అయితే చాలా వరకు అయితే ఇంక్రీజ్ చేసుకుంటుంది సిఎస్కే. యాక్షన్ రంగంలోకి అయితే గట్టి ప్రైజ్ అమౌంట్తోనే దిగబోతుంది. మరి చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర అయితే చాలా అమౌంటే ఉంది. యాక్షన్ రంగంలోకి అయితే పెద్ద పర్స్ అమౌంట్తో దిగబోతుంది చెన్నై మేనేజ్మెంట్. మరి ఎలాంటి ప్లేయర్స్ని తీసుకుంటుందో చూడాలి భయ్యా. ఏ ప్లేయర్స్ని టార్గెట్ చేస్తుంది? ఆల్రెడీ సంజుని అయితే ట్రేడ్కి అయితే కన్ఫర్మ్ చేసుకుంది. మరి ఇంకా ఎలాంటి ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటుంది, కొనుక్కుంటుందో చూడాలి. మరి సిఎస్కే మేనేజ్మెంట్ అయితే 2025లో తీసుకున్న ప్లేయర్స్ అందరూ ఏమంత పర్ఫార్మెన్స్ అయితే చేయలేరు. మరి ఇప్పుడు ఆ ప్లేయర్స్ని రిలీజ్ చేసి వాళ్ళ పర్స్ అమౌంట్ని ఇంక్రీజ్ చేసుకొని 2026 యాక్షన్కి అయితే టార్గెట్ చేస్తున్న ప్లేయర్స్ని చూసుకోవాలి. ఇంకా మన కేకేఆర్ టీం వాళ్ళు కూడా ఈ 6 మంది ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. 100కి 100% అయితే రిలీజ్ చేస్తారు. మరి ఆ ప్లేయర్స్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మరి చెప్పాను కదా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మేము ముంగటికి వచ్చేస్తాయి. ఇక రిటెన్షన్స్ అయితే నవంబర్ 15 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక మన కేకేఆర్ టీం వాళ్ళు అయితే 6 ప్లేయర్స్ని 1000కి 1000% అయితే రిలీజ్ చేస్తారు. మరి వీళ్ళ పాకెట్ మనీ కూడా కొంచెం వరకు అయితే ఇంక్రీజ్ అవుతుంది. బట్ ఆ ప్లేయర్స్ గురించి అయితే ఇంకా తెలుసుకుందాం. ఇక మొదటి ప్లేయర్ వచ్చేసి రమణ్ పోవెల్. మరి రమణ్ పోవెల్ దగ్గర ఎంత హిట్టింగ్ ఎబిలిటీ ఉంటుందో మనందరికీ తెలిసిందే. తన పవర్కి బాల్ టచ్ అయితే కనుక ఇక గాల్లోకే.
మరి రమణ్ పోల్ అయితే 2025 ఐపీఎల్లో ఇంజురీ కారణంగా ఎక్కువ మ్యాచెస్ అయితే ఆడలేడు. కేవలం 2 మ్యాచెస్ ఆడి 5 పరుగులు అయితే చేశాడు. దారుణమైన పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు రమణ్ పోవల్. మరి తన హిట్టింగ్కి అయితే 2 మ్యాచ్లో 100 పరుగులు కొట్టినా తక్కువే భయ్యా. మరి అతన్ని అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసేస్తుంది. ఎందుకంటే అతను అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు 2025 ఐపీఎల్లో. 2 మ్యాచ్లలో కేవలం 5 పరుగులు మాత్రమే చేసి వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టాడు రమణ్ పవెల్. మరి ఇతన్ని కూడా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాస్త వరకు అయితే మన కేకేఆర్ టీం పాకెట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. నెంబర్ 2 ప్లేయర్ వచ్చేసి చేతన్ సక్రియా. మరి ఇతన్నైతే ఉమ్రాన్ మలిక్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు. మరి అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. కేవలం ఒక మ్యాచ్ మాత్రమే ఆడాడు చేతన్ సక్రియా కేకేఆర్ టీంకి. ఆ ఒకే మ్యాచ్లో 18 బాల్స్ వేసి 39 పరుగులు ఇచ్చి 0 వికెట్స్ అయితే తీసుకున్నాడు. మరి ఉమ్రాన్ మలిక్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు కాబట్టి అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు చేతన్ సక్రియా. మరి ఇతను కూడా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మన చేతన్ సక్రియా అయితే అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉందని అంటున్నారు. ఇతనైతే లెఫ్ట్ ఆర్మ్ పేస్ బౌలర్ భయ్యా. మరి అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టలేడు కేకేఆర్ టీం తరపున. బట్ ఇతనైతే ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక నెంబర్ 3 పేరు వచ్చేసి శివం శుక్లా. మరి ఇతనైతే రీప్లేస్మెంట్గా వచ్చాడు రొమెన్ పోవల్కి. మరి ఒక్క మ్యాచ్ కూడా ప్లే చేయలేడు మన కేకేఆర్ టీం తరపున 2025లో. ఇతను ఒక లెగ్ స్పిన్ బౌలర్ భయ్యా. ఆల్రెడీ మన దగ్గర నూర్ అహ్మద్ అయితే అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు కాబట్టి ఇతన్ని వదిలేసినా ఏం కాదు, ఎట్లయినా వదిలేయాలని అనుకుంటుంది మన కేకేఆర్ టీం. వదిలేసి వాళ్ళ పాకెట్ని అయితే ఇంక్రీజ్ చేసుకుంటుంది. ఇక నెంబర్ 4 ప్లేయర్ వచ్చేసి మన స్పెన్సర్ జాన్సన్. మరి ఇతన్నైతే యాక్షన్లో మన కేకేఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు 2.8 కోట్లు ఇచ్చి అయితే కొనుక్కున్నారు. మరి కేకేఆర్ టీం తరఫున 2025 ఐపీఎల్లో మన స్పెన్సర్ జాన్సన్ అయితే 4 మ్యాచ్లు ఆడి 68 బాల్స్ వేసి 133 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసుకుని అయితే అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు. వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు స్పెన్సర్ జాన్సన్. మరి 2.8 కోట్లు అయితే దండుగా అనిపించింది నాకైతే. మరి ఇతను కూడా ఇంకా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక నెంబర్ 5 ప్లేయర్ వచ్చేసి మన వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ అయితే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు 2025 ఐపీఎల్లో. వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశారు. కేకేఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇతనిపై అద్భుతమైన నమ్మకం పెట్టుకొని 23.75 కోట్లు ఇచ్చి అయితే రిటర్న్ చేసుకున్నారు 2025 యాక్షన్లో. మరి అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయాలి కదా అంత డబ్బులు పెట్టినప్పుడు అంటే అంత దారుణంగా అయితే పర్ఫార్మెన్స్ చేశాడు వెంకటేష్ అయ్యర్. దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. కేవలం 11 మ్యాచ్లు ఆడాడు. ఆ 11 మ్యాచ్లలో ఎంతో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తాడని అందరం అనుకున్నాం. కానీ ఏమంత పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు వెంకటేష్ అయ్యర్. దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి ఇంత వరస్ట్ పర్ఫార్మెన్స్ చేస్తారని కేకేఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మరి ఇతనైతే ఎలాంటి పవర్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్ దగ్గర చాలా హిట్టింగ్ ఎబిలిటీ అయితే ఉంటుంది. మరి వెంకటేష్ అయ్యర్ కూడా ఒక అప్పట్లో విధ్వంసమే చేసేవాడు. బట్ 2025 ఐపీఎల్లో మాత్రం దారుణంగా ఫెయిల్ అయిపోయి కేకేఆర్ మేనేజ్మెంట్ని ఊహల్లోకి పంపించేశాడు.
మరి kkr వాళ్ళు అయితే మన వెంకటేష్ అయ్యర్ని రిలీజ్ చేసి వాళ్ళు భారీ పర్స్ అమౌంట్తో అయితే ఇంక్రీజ్ చేసుకొని యాక్షన్ రంగంలోకి అయితే రాబోతున్నారు. మరి వెంకటేష్ అయ్యర్ని అయితే రిటర్న్ చేసుకుంటే బాగుంటుందా మళ్ళీ, లేదంటే రిలీజ్ చేస్తే బాగుంటుందా కింద కామెంట్ చేసి చెప్పండి. నాకైతే రిలీజ్ చేస్తే బాగానే ఉంటుందని అనిపిస్తుంది. మరి ఇతని కోసం అయితే వేరే టీంలు అయితే వేటాడి చూస్తున్నాయి. మరి ఏం చేస్తాడో 2026 ఐపీఎల్లో చూడాలి. మరి వెంకటేష్ అయ్యర్ కూడా ఇక kkr team నుంచి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక ఈ ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేస్తుంది మన kkr management. మరి అందులో కూడా అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేశాడు 2025లో. కొంతమంది ప్లేయర్స్ మాత్రం దారుణంగా ఫెయిల్ అయిపోయారు. మొదటి ప్లేయర్ వచ్చేసి వెంకటేష్ అయ్యర్ అయితే దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. ఎంతో నమ్మకం పెట్టుకుని 23.75 కోట్లు ఇచ్చి రిటర్న్ చేసుకుందంటే మామూలు కాదు. క్లాసెన్ కన్నా 75 లక్షలు ఎక్కువ ప్రైస్ పెట్టయితే తీసుకుంది మన kkr management. మరి రిటర్న్ చేసుకున్నప్పుడు బాగా ఆడాలి కదా అంటే అంత అద్భుతంగా అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు. కాబట్టి వెంకటేష్ అయ్యర్ని రిలీజ్ చేస్తే కనుక వాళ్ళు భారీ పర్స్ అమౌంట్ అయితే యాక్షన్ రంగంలోకి అయితే దిగబోతున్నారు. మరి ఈ టీం అయితే దగ్గర అయితే చాలా అంటే చాలా అమౌంట్ ఉంటుంది యాక్షన్లో. మరి ఏ ప్లేయర్స్ని టార్గెట్ చేస్తుందో చూడాలి 2026 ఐపీఎల్ యాక్షన్కి. నవంబర్ 15 నుంచే రిటెన్షన్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి వీళ్ళు చూడాలి. మరి నేను చెప్పిన ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తుంది. మరి ఏ ప్లేయర్స్ని రిటెన్షన్ చేసుకుంటుందో చూడాలి. మరి కొంతమంది ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేస్తుంది. ఈ ఐదుగురు ప్లేయర్స్ని అయితే పక్కా భయ్యా 1000కి 1000% అయితే రిటర్న్ చేసేస్తుంది. మరి వెంకటేష్ అయ్యర్పై ఎంత నమ్మకం పెట్టుకొని అన్ని కోట్లు ఇచ్చి రిటర్న్ చేసుకున్నప్పుడు కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ చేసినా అయిపోతుండే వెంకటేష్ అయ్యర్. మళ్ళీ ఈ 2026లో కూడా ఉంటుండే kkr టీంలో. మరి అందరూ పర్ఫార్మెన్స్ చేసి ఇతను ఒక్కడు పర్ఫార్మెన్స్ చేయలేకపోతే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. మరి అన్ని డబ్బులు పెట్టినప్పుడైతే మంచిగా ఆడకపోతే ఏ టీం అయినా రిలీజ్ చేస్తుంది భయ్యా. మరి kkr టీంపై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి. ఇక మన సిఎస్కే విషయంలోకి అయితే వచ్చేద్దాం. మన సిఎస్కే వాళ్ళు జడ్డు బైని అయితే మన సంజు శాంసన్తో ట్రేడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. జడేజా ఒక ఆల్రౌండర్ మిస్ అవుతున్నారు కాబట్టి మన సిఎస్కే మేనేజ్మెంట్ వాళ్ళు అయితే ఫోకస్ అంతా ఇప్పుడు ఒక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ పై అయితే పెట్టాలి. మరి జడేజా కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసేవాడు. బట్ వాళ్ళు ట్రేడ్కి అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. సంజు శాంసన్ ఉన్నాడు కాబట్టి అంత ఫామ్లో లేడు మన సంజు. మన జడ్డు అయితే ఎప్పటికైనా ఫామ్లోకి వచ్చేస్తాడు ఆన్ the spot. మరి అలాంటి జడేజాని అయితే వదులుకున్నారు కాబట్టి మన సిఎస్కే మేనేజ్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఒక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ పై అయితే ఫోకస్ పెట్టాలి. శివం దుబేకి ఇంకో తోడైతే కావాలి సిఎస్కే టీంకి. మరి ఏ ప్లేయర్స్పై అయితే మన టార్గెట్ పెడుతుందో సిఎస్కే టీం చూడాలి. 2026లో నవంబర్ 15 నుంచే రిటెన్షన్ స్టార్ట్ కాబట్టి మన సిఎస్కే వాళ్ళు కూడా ఎలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేస్తారో చూడాలి. ఈ 9 మంది ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు భయ్యా. అందులో రవిచంద్రన్ అశ్విన్ ఒక్కరిని మైనస్ చేసుకుంటే కనుక ఈ 8 ప్లేయర్స్ని అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తుంది. మరి ఓపెనర్పై కూడా ఫోకస్ పెట్టాలి మన చెన్నై సూపర్ కింగ్స్.
ఎందుకంటే డెవిన్ కాన్వే కూడా ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఒక మంచి ఓపెనర్పై అయితే మన సిఎస్కే టీం అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ట్రేడ్ అయినా సరే లేకపోతే యాక్షన్లో తీసుకున్నా బాగానే ఉంటుంది. మరి ఇప్పుడు రుతురాజ్ గైక్వాడ్కి అయితే ఇంకో తోడు కావాలి. మరి జడేజా అయితే ఇక మిస్ వెళ్ళిపోతున్నాడు అన్నమాట. ఇక జడేజా ఫ్యాన్స్ ఉంటే కనుక రచ్చ రంబోలం చేయండి. కింద అందరూ జడేజాని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తోని మీ ముంగట్టుంటాను భయ్యా. అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే మనస్ఫూర్తిగా క్షమించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు రిటెన్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి నవంబర్ 15. మరి బిగ్ బిగ్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ఏ ప్లేయర్స్ రిలీజ్ కాబోతున్నారు, ఏ ట్రేడ్ కన్ఫర్మ్ చేసుకుంటారో ఈ నవంబర్ 15కి అయితే తెలియబోతున్నాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్తోని మీ ముంగటుంటాను. ఇక వెళ్ళే ముందు మీకు 2026 ఐపీఎల్ యాక్షన్లో ఏ టీమ్స్ గురించి వీడియోస్ కావాలో ఒక్కసారి కింద కామెంట్ చేయండి. అంటే ఎలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేస్తున్నారు, లేకపోతే టార్గెట్ చేసే ప్లేయర్స్ మీద కావాలా, రిలీజ్ చేసే ప్లేయర్స్ మీద కావాలా, లేకపోతే ఏ ఏ టీంలు ఏ ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటున్నాయో అలాంటి వీడియోస్ కావాలా, ఒక్కసారి మీరే కింద కామెంట్ చేసి చెప్పండి భయ్యా. మరి అలాంటి వీడియోస్తోనైతే మేము ముంగట ఉంటాను. అలాగే ఏ టీం పేరు కూడా కింద కామెంట్ చేయండి. ఎస్ఆర్హెచ్ పైన ఆల్రెడీ అయిపోయింది, బట్ పంజాబ్ టీం అలాంటి టీమ్స్ పైన కామెంట్ చేయండి. ఇక 10 టీమ్స్ అయితే ఉన్నాయి ఐపీఎల్లో. మరి ఆ 10 టీంలలో మీ ఫేవరెట్ టీం గురించి అయితే కింద కామెంట్ చేయండి. నేనైతే కంపల్సరీ అయితే వీడియో తీస్తాను. మన ఆర్సీబీ టీం పైన అయినా సరే తీస్తాను. ఫస్ట్ ఏ కామెంట్ వస్తుందో ఆ వీడియో అయితే తీస్తాను నేను ఆ టీం పైన. ఇక లేట్ ఎందుకు మరి, కింద కామెంట్ చేసేయండి.